Tuni మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠ రేపుతుంది. కాసేపట్లో ఎన్నిక జరగాల్సి ఉండగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నికలో టీడీపీ గెలుపు లాంఛనం కానుంది. మరో నలుగురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు తెలిపారు. మున్సిపాలిటీలో ఎమ్మెల్యే దివ్య ఎక్స్అఫీషియో ఓటుతో టీడీపీ బలం 15కి చేరింది. గతంలోనే వైసీపీ నుంచి 10 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. ప్రస్తుతం మరో నలుగురు కౌన్సిలర్స్ కూడా చేరడంతో టీడీపీ వైస్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోనుంది. ప్రస్తుతం వైసీపీలో 13 మంది కౌన్సిలర్లు మాత్రమే మిగిలారు. వైస్ చైర్మన్ ఎన్నిక తర్వాత చైర్మన్ పై అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమవుతుంది టీడీపీ. మరోవైపు తుని మున్సిపల్ చైర్మన్ భర్త బాలును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఘర్షణలు ప్రేరేపిస్తున్నారనే ఆరోపణలతో బాలును అరెస్ట్ చేశారు పోలీసులు. తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠ రేపుతుంది. కాసేపట్లో ఎన్నిక జరగాల్సి ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. Sai Sudheer.
Municipal vice chairman ఎన్నిక ఆసక్తికరంగా మారింది. మొత్తం మున్సిపాలిటీలో 30 మంది కౌన్సిలర్లు ఉండగా 2 ఖాళీలు ఉన్నాయి. 28 కౌన్సిలర్లకు సంబంధించి మ్యాజిక్ ఫిగర్ 15 ఎవరికి వస్తే వాళ్లే మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకునే అవకాశం ఉంది. అంటే గతంలో జరిగిన ఎన్నికల్లో మొత్తం 28 స్థానాలు కూడా వైసీపీ ఖాతాలోనే ఉన్నాయి. అయితే మారిన రాజకీయ పరిణామాలతో గత 4 రోజుల కిందటే 10 మంది కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు ఇచ్చారు, టీడీపీలో జాయిన్ అయ్యారు. ఎక్స్ అఫీషియో ఓటుగా తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఓటు ఉంటుంది. అంటే మొత్తం 15 ఓట్లకు గాను టీడీపీకి మరో 4 ఓట్లు, 4 కౌన్సిలర్లు మద్దతు కావాల్సి ఉండగా దానికి సంబంధించి కూడా తమకు మరో 4 కౌన్సిలర్లు మద్దతు ఉందని టీడీపీ ప్రకటించడంతో వైసీపీ కూడా అలర్ట్ అయిన సిచ్యువేషన్. వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కూడా ఎవరు కౌన్సిలర్లు కూడా తమ చేజారిపోకుండా అన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ మరోవైపు అంతే గట్టిగా టీడీపీ కూడా రియాక్షన్ ఇస్తుంది. ఖచ్చితంగా చెయ్యి ఎత్తి ఇది ఓటింగ్ లో పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి మరో 4 కౌన్సిలర్లు తమకు మద్దతు ఇస్తారు, మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠం తమకే దక్కుతుందని టీడీపీ ధీమా వ్యక్తం చేస్తుంది. దీనికి తగ్గట్లుగానే ఇటు జాయింట్ కలెక్టర్ ఎన్నికల అబ్జర్వర్ గా ఉన్నారు. 10 అంటే గత ఈ నెల 3, 4 తేదీల్లో కూడా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ ఘర్షణ వాతావరణం చెలరేగడం, ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరగడంతో ఎన్నిక వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఈ రోజు జరగాల్సిన ఎన్నికకు సంబంధించి కూడా పోలీసులు భారీ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. తుని మున్సిపల్ చైర్మన్ గా ఉన్న మున్సిపల్ చైర్మన్ భర్త బాలుని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘర్షణ వాతావరణం చెలరేగేలా ఆయన వ్యవహరిస్తున్నారని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి మరి కొద్దిసేపట్లో తుని మున్సిపల్ వైస్ చైర్మన్ సంబంధించిన ఎన్నిక జరగనుంది. దానికి సంబంధించి టీడీపీ దాదాపు మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠం తమకు దక్కుతుందని భావిస్తున్నప్పుడు కూడా వైసీపీ అంతే స్ట్రాంగ్ గా దానికి అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. Shravani.
Right Sai Sudheer, thanks for the updates.
Tuni మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠ రేపుతుంది. కాసేపట్లో ఎన్నిక జరగాల్సి ఉండగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నికలో టీడీపీ గెలుపు లాంఛనం కానుంది. మరో నలుగురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు తెలిపారు. మున్సిపాలిటీలో ఎమ్మెల్యే దివ్య ఎక్స్ అఫీషియో ఓటుతో టీడీపీ బలం 15కు చేరింది. గతంలోనే వైసీపీ నుంచి 10 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. ప్రస్తుతం మరో నలుగురు కౌన్సిలర్స్ కూడా చేరడంతో టీడీపీ వైస్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోనుంది. ప్రస్తుతం వైసీపీలో 13 మంది కౌన్సిలర్లు మాత్రమే మిగిలారు. వైస్ చైర్మన్ ఎన్నిక తర్వాత చైర్మన్ పై అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమవుతుంది టీడీపీ. మరోవైపు తుని మున్సిపల్ చైర్మన్ భర్త బాలును అదుపులోకి తీసుకున్నారు. ఇక ఘర్షణలు ప్రేరేపిస్తున్నారనే ఆరోపణలతో బాలును అరెస్ట్ చేశారు పోలీసులు. తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠ రేపుతుంది. కాసేపట్లో ఎన్నిక జరగాల్సి ఉండగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నికలో టీడీపీ గెలుపు లాంఛనం కానుంది. మరో నలుగురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు తెలిపారు. మున్సిపాలిటీలో ఎమ్మెల్యే దివ్య ఎక్స్ అఫీషియో ఓటుతో టీడీపీ బలం 15కు చేరింది. గతంలోనే వైసీపీ నుంచి 10 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. ప్రస్తుతం మరో నలుగురు కౌన్సిలర్స్ కూడా చేరడంతో టీడీపీ వైస్ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోనుంది. ప్రస్తుతం వైసీపీలో 13 మంది కౌన్సిలర్లు మాత్రమే మిగిలారు. వైస్ చైర్మన్ ఎన్నిక తర్వాత చైర్మన్ పై అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమవుతుంది టీడీపీ. మరోవైపు తుని మున్సిపల్ చైర్మన్ భర్త బాలును అదుపులోకి తీసుకున్నారు. ఘర్షణలు ప్రేరేపిస్తున్నారనే ఆరోపణలతో బాలును అరెస్ట్ చేశారు పోలీసులు. మరి కాసేపట్లో తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ కు సంబంధించి ఎన్నిక జరగబోతుంది. ఈ నేపథ్యంలో అక్కడ కొన్ని ఘర్షణలు తలెత్తుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. Sai Sudheer, right now situation ఏంటి, అక్కడ డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, తుని మున్సిపాలిటీలో ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది. కాసేపట్లో తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక జరగనుంది. దీనికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మరోవైపు మున్సిపాలిటీలో సెక్షన్ 163(2) అమల్లో ఉందని, ఖచ్చితంగా 5గురు కంటే ఎక్కువ ఎవరు గుమిగూడదని అధికారులు కావచ్చు, అదేవిధంగా పోలీసులు ఇప్పటికే ప్రకటించినప్పటికీ ఒకవైపు టీడీపీకి మద్దతు ఇచ్చిన వైసీపీ కౌన్సిలర్లు, మరొక వైపు వైసీపీ కౌన్సిలర్లు కూడా మున్సిపాలిటీకి వచ్చే ప్రయత్నం చేస్తుంటే ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చెలరేగింది. ఒకరిని ఒకరు కవ్వించుకునే ప్రయత్నాలు చేస్తుండటంతో ఒకరిపై ఒకరు స్వల్పంగా దాడి చేసుకునే పరిస్థితి కూడా. దీనికి సంబంధించి పోలీసులు ఇప్పటికే అలర్ట్ అయ్యారు. తుని మున్సిపల్ చైర్మన్ భర్తను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎవరైనా హింసలు ప్రేరేపించే విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా వారిని అదుపులో తీసుకుంటామని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా పోటాపోటీగా టీడీపీకి మద్దతు, టీడీపీలో చేరిన వైసీపీ కౌన్సిలర్లు, మరొక వైపు వైసీపీ కౌన్సిలర్ల మధ్య ఘర్షణ వాతావరణం చెలరేగింది. ఒకరిపై ఒకరు విమర్శలు, వ్యక్తిగతంగా విమర్శలు చేసుకోవడం, వైసీపీ సింబల్ పై వెళ్తే టీడీపీకి ఎలా మద్దతు ఇస్తారని వైసీపీలో ఉన్న కౌన్సిలర్లు కూడా ఆందోళన చేస్తున్న సిచ్యువేషన్. దీనికి సంబంధించి కూడా మొత్తం మరి కాసేపట్లోనే తుని మున్సిపల్ సంబంధించి వైస్ చైర్మన్ ఎన్నిక జరగనుంది. అంటే పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. మున్సిపాలిటీలో ఇటు ఎవరు గుమిగూడొద్దు, అదేవిధంగా ఇటు సెక్షన్లు అమల్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దానికి తగ్గట్లుగానే వ్యవహరించాలని చెప్పినప్పటికీ కూడా టీడీపీ కావచ్చు, అదేవిధంగా మరోవైపు వైసీపీ కౌన్సిలర్ల మధ్య ఇటు ఘర్షణ వాతావరణం చెలరేగడంతో ఏం జరుగుతుందనేది ఉత్కంఠంగా మారింది. మరోవైపు టీడీపీ మాత్రం ఈ మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠాన్ని తమ ఖాతాలోకి వస్తున్న ధీమా వ్యక్తం చేస్తుంది. అంత స్ట్రాంగ్ గా ఇటు వైసీపీ కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. మాజీ మంత్రి అదేవిధంగా వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న దాడిశెట్టి రాజా కూడా ఈ మున్సిపల్ వైస్ చైర్మన్ పీఠం ఎలా అయినా తమకే దక్కాలని కూడా అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు టీడీపీకి సంబంధించి యనమల దివ్య, అదేవిధంగా యనమల రామకృష్ణుడు కూడా అంతే స్ట్రాంగ్ గా కౌంటర్ ఇస్తున్నారు. ఖచ్చితంగా అది పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, తమ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఈ మున్సిపల్ వైస్ చైర్మన్ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. మరో పోలీసులు మాత్రం ఎన్నిక సజావుగా జరిగేలాగా, ఎందుకంటే చేతులు పైకెత్తి ఈ మున్సిపల్ వైస్ చైర్మన్ ని ఎన్నుకునే అవకాశం ఉంది, దానికి తగ్గట్లుగా ఎన్నిక కాబట్టి ఎవరికి వారే ఇండివిజువల్ గా నిర్ణయం తీసుకునేలాగా మున్సిపల్ ఛాంబర్ లోపలికి ఎవరైతే కేవలం కౌన్సిలర్లను అదేవిధంగా అధికారులు మాత్రమే లోపలికి అలౌ చేస్తామని భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరొక 10 నిమిషాల్లోనే ఓటు హక్కు ఉన్న ఏదైతే కౌన్సిలర్లు అందరూ కూడా లోపలికి తీసుకెళ్ళడానికి పోలీసులు ఏర్పాటు చేస్తున్నారు. శ్రావణి.
Right Sai Sudheer, thanks for the updates.